Hi dear students and parents, welcome back to my channel. బలిపీఠంపై విద్యార్థుల భవిష్యత్ అని ఒక కథనం రావటం అయితే జరిగింది. మరి తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులను స్థానికేతరులుగా పరిగణించడంపై హైకోర్టు విస్మయం చెందింది. మరి దీనికి సంబంధించిన అందుకనే మరి EAMCET second phase seat allotment అయితే లేట్ అయినట్టుంది. విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. అనాలోచిత నిర్ణయాలు, చట్టపత్రాలు లేని జీవోలతో వారి భవిష్యత్తును బలి చేస్తుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాల వేళ స్థానికతను సవరించనిచ్చిన జీవోలో న్యాయస్థానం తోసిపుచ్చడంతో ప్రభుత్వము పరిపాలన డొల్లతనము బయటపడింది. ఫలితంగా ఇంజనీరింగ్తో పాటు ఐసెట్, ఈసెట్ కౌన్సిలింగ్లో సీట్లు పొందిన లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం పడింది. తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి ఏపీ ఎప్సెట్లు అర్హత సాధించిన ఏపీ విద్యను స్థానికేతరులుగా అన్రిజర్వ్డ్ మాత్రమే గుర్తిస్తూ తొలి దశ కౌన్సిలింగ్ సీట్లలో కేటాయించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ విచారించిన సింగిల్ బెంచ్ ధర్మాసనం ఏపీలో పుట్టి పెరిగి ఇక్కడే కుటుంబం నివాసము ఉన్నప్పుడు ఆ విద్యార్థులను స్థానికులుగా పరిగణించాలని తాజాగా తీర్పునిచ్చింది. హైకోర్టు అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పునిచ్చిందంట. వాళ్ళు అక్కడే వాళ్ళ భూములు కానీ వాళ్ళు అక్కడే, కానీ స్టూడెంట్స్ మాత్రం ఒక టూ ఇయర్స్ తెలంగాణలో చదువుకోవడం వల్ల, హైదరాబాద్లో చదువుకోవడం వల్ల అక్కడ స్థానిక మరి నాన్ లోకల్గా గుర్తించారంట. మరి దీంతో కంగుతిన్న ప్రభుత్వం ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటుంది. ఈ క్రమంలో అర్ధాంతరంగా ఏపీ ఎప్సెట్ రెండో దశ రెండో దశ సీట్ల కేటాయింపులో పాటు ఏపీ పీజీఈ సెట్ సీట్ల కేటాయింపు కూడా నిలిపివేసింది. అందుకనే నమ్మరా మరి మనకి నాలుగో తారీఖున ప్రతి ఒక్కరికి ఈ అలాట్మెంట్స్ కూడా మరి వచ్చాయి, కానీ అలాట్మెంటు ఆగిపోయింది. మరి చూసినట్టయితే ఇక్కడ ఎనభై ఐదు శాతం ఇక్కడ చూడండి, ఇక్కడ జీవోల ప్రకారం విద్యా సంస్థల స్థానిక కోటాలో ఎనభై ఐదు శాతం, స్థానిక స్థానికేతర అన్రిజర్వ్డ్ కోటాలో పదిహేను శాతం సీట్లకు భర్తీకి అవకాశం ఉంది. అయితే తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నాలుగేళ్ళు ఏపీలో చదివి ఇక్కడ స్థానికత ఉన్న విద్యార్థులు మాత్రమే స్థానిక కోటాలో సీట్లు కేటాయించేందుకు ఒక ఏడాది బయటకు బయట చదివిన విద్యార్థులను స్థానిక కోటాలోకి స్థానికేతర కోటాలోకి నెట్టేసింది, నాన్ లోకల్ అయిపోయారు. ఫలితంగా ఈఏపీ సెట్లో ర్యాంక్ సాధించినప్పటికీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కోల్పోయారు. పైగా స్థానికేతర కోటా కల్పనతో మంచి కళాశాలలో సీటు దక్కలేదు. ఈ క్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇప్పటికే ఈఎఫ్ సెట్ తొలి దశలో లక్ష పద్దెనిమిది వేల మందికి కన్వీనర్ కోటాలో సీట్ల కేటాయింపు పూర్తయింది. న్యాయస్థానం తీర్పు అనుసరించి విద్యార్థులకు న్యాయం చేయాలంటూ తొలి దశ కౌన్సిలింగ్లో మార్పు చేయాల్సి వస్తుంది. ఇదే జరిగితే విద్యార్థుల సీట్లలో భారీ మార్పు తప్పని పరిస్థితి. అలా కాకుంటే రెండో దశలో రెండో దశలోనూ మా మాత్రమే అవకాశం కల్పిస్తామంటూ తొలి దశలో మెరుగైన కళాశాల సీటు వచ్చే అవకాశాన్ని కోల్పోయినట్టే అవుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థికి స్థానిక కోటా కింద వస్తే ఎక్స్ అనే కళాశాలలో సీటు వస్తుంది అనుకుంటే తొలి దశలో ఆ కళాశాలలో అన్ని సీట్లు భర్తీ అయిపోయి రెండో కళాశాల అవకాశం కల్పిస్తామంటే అక్కడ సీటు వచ్చే వీలు ఉండదు. పోనీ విద్యార్థి కోరుకున్న కళాశాలకు నేరుగా సీటు మార్పు చేయటం కూడా నిబంధనలకు విరుద్ధం. పైగా కేవలం కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్న విద్యార్థులకి స్థానిక కోటాను వర్తింపు చేస్తే మిగిలిన విద్యార్థికి అన్యాయం చేసినట్టే. మరి ఇంత గందరగోళం మధ్య ఏం చేయాలో తెలియక ప్రభుత్వం మల్లగొలాలు పడుతుంది. ఇది ఒక ఈఏపీ సెట్ కాకుండా ఇప్పటికే సీట్లు పూర్తయిన తర్వాత సీట్ల కేటాయింపు పూర్తయి తర తరగతులు ప్రారంభమైన ఐసెట్, ఈసెట్ విద్యార్థులకు కూడా వర్తిస్తుంది. ఇలా ఏపీకి చెందిన విద్యార్థులు స్థానికేతర కోటా సీట్లు పొంది వారికి ప్రభుత్వం ఎలా న్యాయం చేస్తుందనేది ప్రశ్న తలెస్తుంది. ఇది స్టూడెంట్స్, మరి మనకి A P EAPCET second phase allotment late అవటానికి ముందే మరి కోర్టు తీర్పు, కూటమి ప్రభుత్వం విద్యా సంస్థల స్థానిక మార్పు రాజ్యాంగాన్ని విరుద్ధం చేసినట్టు రాజ్యాంగ రక్షణ లేని స్థానికత చేసుకుని మే ఇరవై ఒకటిని హెచ్చరించింది. పూర్వ ముందే హెచ్చరిన సాక్షి పునర్ పూర్వ పునర్విభజన చట్టం ప్రకారము గత ఏడాది పదే పదేళ్ల గడువు ముగిసింది. దీన్ని ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. వాస్తవానికి స్థానికేతర మార్పు అనేది ప్రభుత్వ ప్రధాన అజెండాలో ఉండాలి. దీనిపై కేబినెట్ నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు కామన్ ఆర్డర్ తీసుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించింది. ప్రవేశాలకు సమయం దగ్గర పడిన సమయంలో హడావుడిగా ఉన్నత విద్యా సంస్థల సెట్స్ ద్వారా నిర్వహణ కోసం పాత జీవోను ఇస్తూ రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సెవెంటీ ఆ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా పొందుపరిచిన అంశాలను రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మార్పు చేయాలని, అప్పటి వరకు ఆ సమస్య ఆ అంశాలు ఉనికి ఉంటాయని రాజ్యాంగ నిపుణులు హెచ్చరి హెచ్చరికలు పట్టించుకోలేదు. వీటిని అనుసరించి హెల్త్ యూనివర్సిటీ, వ్యవసాయ విషయంలో పాటు యూనివర్సిటీలు కూడా ఈ యూనివర్సిటీల్లో కౌన్సిలింగ్ పూర్తయి స్థానికేతర కోటాలో సీట్లు పొందిన విద్యార్థులకు న్యాయం చే వేచి చూడాలి. ఇది స్టూడెంట్స్. మరి ఏపీ విద్యార్థులు ఏం చేసినా ఏం లాభం, ఇప్పుడు అంతా అయిపోయిందమ్మా. ఈ ఏపీ విద్యార్థులు తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివినప్పటికీ ఉన్నత విద్యా స్థానికులుగా గుర్తించాలని ధర్మాసనం ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే ఏపీ హెల్త్ యూనివర్సిటీ కేసులో స్థానికతపై హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఆధారంగానే సింగిల్ బెంచ్ తా తాజాగా apeapcet విద్యార్థులు స్థానికత కల్పించాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును ప్రభుత్వం సవాల్ చేసినా నిలబడే అవకాశం లేదని నిపుణులు చెబుతున్నారు. సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఫలితము ఉండదు. కానీ తెలంగాణ హైకోర్టు సైతం అక్కడ హెల్త్ యూనివర్సిటీ కేసులో ఆ రాష్ట్రానికి వెలుపల చదివిన విద్యార్థులు కూడా స్థానికులుగా గుర్తించాలని ఇచ్చిన తీర్పును గత అక్కడ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్సింది. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును సమర్థించింది, హైకోర్టు తీర్పును సమర్థించింది.
ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు వెళితే తెలంగాణకు వర్తించిన తీర్పే ఇక్కడ వర్తిస్తుందని చెప్తున్నారు. ఇలా అన్ని దారులు మూసుకుపోవడంతో కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా స్థానిక కోటాను కల్పించాలని హెచ్చరిస్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి A P EAPCET twenty twenty five second phase seat allotment మరి పెండింగ్ పడటానికి ఇది ఒక ప్రధాన కారణం. మరి స్థానిక లోకల్ కోటా, సపోజ్ కొంతమంది ఏపీ స్టూడెంట్స్ తెలంగాణలో చదివి వాళ్ళు స్థానికులుగా స్థానిక లో నాన్ లోకల్స్ అయిపోయారంటే దానివల్ల మరి మరి అందుకనే డిలే అయిపోయింది. మరి చూద్దాం రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటుందో. All the best student, thank you, bye.